హే విన్నర్స్, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుందాం అనుకుంటున్నారా? మీ పాస్ట్ కార్మిక్ అకౌంట్స్ని మీరు క్లియర్ చేసుకుందాం అనుకుంటున్నారా? మీ హెల్త్ని, రిలేషన్షిప్ని, మనీ ఏరియాస్ని, ఛాలెంజెస్ని హీల్ చేసుకుందాం అనుకుంటున్నారా? మరి Ho'oponopono is the best healing tool. చాలామంది కమెంట్ సెక్షన్లో క్వశ్చన్స్ పెడుతున్నారు, సార్ హోపోనోపోనో గురించి ఇంకా డీటెయిల్గా చెప్పండి, హోపోనోపోనో ఎలా పనిచేస్తుంది, హోపోనోపోనోలో ఏం చేయాలి? సో వాటన్నిటికీ ఈ మాస్టర్ క్లాస్లో నేను ఆన్సర్ ఇవ్వబోతున్నాను. ఫ్రెండ్స్, కంటిన్యూస్గా Ho'oponopono workshop, quantum manifestation workshop, neurolinguistic programming workshop జరుగుతుంటాయి. సో కింద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే డయల్ చేయండి and ask for the platinum membership. Platinum membership అంటే pay once and learn life time. So life time మీకు ఒక కోచ్, మెంటార్ కావాలంటే contact our number. So get into this beautiful Ho'oponopono healing modality. Friends, Ho'oponopono అంటే ఏంటి? Which is cleaning or correcting. Ho అంటే మేకింగ్, పోనో పోనో అంటే కరెక్షన్స్. అంటే ఏదైతే ఎర్రర్స్ ఉన్నాయో, ఏవైతే ఎర్రర్స్ ద్వారా మనకిప్పుడు లైఫ్లో ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ వస్తున్నాయో వాటిని హీల్ చేసుకోవడమే హో ఓపోనోపోనో. పోనో పోనో అంటే కరెక్షన్. సో ఇది 5000 ఇయర్స్ నుంచి హవైయన్లో యూజ్ చేస్తున్న ఒక బ్యూటిఫుల్ హీలింగ్ మొడాలిటీ. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి? ఇప్పుడు కరెంట్లీ మీరు మీ లైఫ్లో ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు, హెల్త్ ఛాలెంజెస్ లేదా మనీ రిలేటెడ్ ఛాలెంజెస్ ఏవైనా సరే ఇప్పుడు ఛాలెంజెస్ ఉన్నాయి అంటే దానికి రూట్ కాజ్ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంది. తెలియకుండానే చాలా మెమరీస్ని మన సబ్ కాన్షియస్ మైండ్లో మనం హోల్డ్ చేస్తున్నాం. సో ఆ డేటాని మనం క్లీన్ చేసుకుంటే, ఆ మెమరీస్ని క్లీన్ చేసుకుంటే హీలింగ్ అనేది జరుగుతుంది. సో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను యాక్చువల్గా ఇక్కడ మనం ఏం చేస్తాము, ఎలా హీలింగ్ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పూర్తి వీడియోని కంప్లీట్గా చూడండి అండ్ కమెంట్ సెక్షన్లో మీరు ఏం నేర్చుకున్నారో పెట్టండి and I'm ready for healing అని ఇప్పుడే టైప్ చేయండి, because this is going to be the master class. ఈ మాస్టర్ క్లాస్లో నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను detail about Ho'oponopono, right? So first అందరూ హోపోనోపోనో అని టైప్ చేయండి. Let's get into the video. Friends, Ho'oponopono philosophy first మనకు అర్థం కావాలి. ఎందుకంటే హోపోనోపోనోలో నేను ఏం చేస్తున్నాను, ఎలా హీల్ అవుతుంది, నా సబ్ కాన్షియస్ మైండ్ ఎలా హీల్ అవుతుంది అనేది అర్థం కావాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, సబ్ కాన్షియస్ మైండ్లో 95% పవర్ ఉంది, వెరాస్ కాన్షియస్ మైండ్లో 5% పవర్ ఉంది. సో ఈ 95% అగేన్స్ట్గా మనం ఫైటింగ్ చేస్తున్నాం. కాన్షియస్ మైండ్తో మనం సబ్ కాన్షియస్ మైండ్ని ఓడించాలనుకుంటున్నాం. అది అవుతుందా? కాదండి. సబ్ కాన్షియస్ మైండ్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎలాగైతే ఒక బటర్ఫ్లై ట్రాన్స్ఫార్మ్ అవుతుంది ఫ్రమ్ అ క్యాటర్ పిల్లర్, ఒక గొంగలి పులుగు నుంచి ఎలాగైతే ఒక బటర్ఫ్లై వస్తుందో, సీతాకోక చిలుక ఎలా వస్తుందో, అలానే మనలో ఉన్న నెగిటివిటీ, Addictions, challenges, problems, negative beliefs, వీటన్నిటిని హీల్ చేసుకుంటూ పాజిటివిటీ వైపు వెళ్ళాలి. సో అలా వెళ్ళాలంటే ఫస్ట్ మనకి ఫిలాసఫీ అర్థం కావాలి. So when you notice there is a problem, ఒక ప్రాబ్లం మీ లైఫ్లో ఉందని మీకు తెలియగానే ఇమ్మీడియట్గా మీకు మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, I ask my self, ఏం క్వశ్చన్ అడగాలి? What is going on inside me? నాలో ఏదో ఉంది, సబ్ కాన్షియస్ మైండ్లో ఏవో మెమరీస్ ప్లే అవుతున్నాయి కాబట్టి అది బయట కనబడుతుంది. బయట కనబడేదంతా కూడా నా సబ్ కాన్షియస్ మైండ్లో ప్లే అవుతున్న memory. So what is going on inside me? నాలో ఏదో ఉంది, దానివల్ల ఇది నాకు కనబడుతుంది. That I have caused, ఇది ఎలా వచ్చిందో నాకు తెలీదు. That I have caused this problem. ఈ ప్రాబ్లం బయట నేను చూస్తున్నాను అంటే నాలో ఏదో ఉంది, నాలో ప్లే అవుతున్న ప్రాబ్లమే నాకు బయట కనబడుతుంది. So and how can I rectify it? Problem లాగానే చాలామంది ఏం చేస్తుంటారు, బ్లేమ్ చేస్తుంటారు. ఇదంతా కూడా నా హస్బెండ్ వల్ల వచ్చింది, ఇదంతా కూడా నా వైఫ్ వల్ల వచ్చింది, ఇదంతా కూడా గవర్నమెంట్ సరిగ్గా లేదు కాబట్టి వచ్చింది, ఇదంతా కూడా మా నేబర్స్ వల్ల వచ్చింది, మా మదర్ వల్ల వచ్చింది, మా ఫాదర్ వల్ల వచ్చింది. People start blaming. ఇక్కడ బ్లేమింగ్ చేయకుండా let us understand. So ఒక ప్రాబ్లం కనబడగానే ఆస్క్ your self, నాలో ఏదో ఉంది, నాలో ఏదో జరుగుతుంది, దానివల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు నేను దీన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి? How can I rectify this problem in me? ఎందుకంటే ఇప్పుడు నా సబ్ కాన్షియస్ మైండ్లో ప్లే అవుతున్న మెమరీయే బయట కనబడుతుంది. సో దీన్ని నేను ఎలా హీల్ చేసుకోవాలి, ఎలా హీల్ చేసుకుంటే నాకు రిజల్ట్స్ వస్తాయి. సో మన ఫోకస్ అంతా కూడా ప్రాబ్లం పైన లేదు, మన ఫోకస్ అంతా సొల్యూషన్ పైన ఉంది. ఎందుకంటే సొల్యూషన్ పైన వర్క్ చేస్తేనే కదా మనకు రిజల్ట్స్ వచ్చేది. So we are working on solution and not on the problem. నా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే, ఒక ప్రాబ్లం రాగానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పిల్లల్లో ఏదో ఇష్యూస్ మీరు చూస్తున్నారు, లేదా మీ లైఫ్లో ఇప్పుడు కెరియర్లో ఏదో ఛాలెంజ్ని ఫేస్ చేస్తున్నారు, బాస్ నుంచి అవ్వచ్చు, కలీగ్స్ నుంచి అవ్వచ్చు, లేదా అప్పుల్లో ఉన్నారు, మీరు ఎవరైనా అప్పు ఇచ్చారు, మీరు ఎవరికైనా అప్పు ఇచ్చారో మీ డబ్బు మీకు రావట్లేదు. సో ఇప్పుడు ప్రాబ్లం ఉంది మీకు. ఆ ప్రాబ్లంలో ఇంకా నెగిటివిటీలోకి వెళ్తే ఆ ప్రాబ్లం ఇంకా మల్టిప్లై అవుతుంది. ఎందుకంటే ఏ మెమరీస్ అయితే సబ్ కాన్షియస్ మైండ్లో ఉండి ప్రాబ్లమ్ని తీసుకొచ్చాయో ఇప్పుడు అక్కడే ఉంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. ఇప్పుడు మీరు ఇంకొక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అవేర్నెస్లోకి రావాలి. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎస్, నాలో ఉంది ఇది, దీన్ని నేను క్లీన్ చేసుకోవాలి, దీన్ని నేను హీల్ చేసుకోవాలి. So my work is to clean myself. ఇప్పుడు నేను దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైతే నేను దాన్ని క్లీన్ చేసుకుంటానో అప్పుడే నాకు రిజల్ట్స్ వస్తాయి. So as I clean myself, ఎప్పుడైతే నేను క్లీన్ చేసుకుంటానో the world gets clean. ఎందుకంటే నేను బయట చూస్తుందంతా కూడా నా మైండ్లో, నా సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీసే నాకు బయట కనబడుతున్నాయి. సో ఎప్పుడైతే నేను దాన్ని హీల్ చేసుకుంటానో నాకు రిఫ్లెక్షన్ చేంజ్ అవుతుంది, రైట్? ఇప్పుడు చూడండి, మీరు ఒక మిర్రర్లో మిమ్మల్ని మీరు చూస్తున్నారు.
ఇప్పుడు ఈ బ్లాక్ కలర్ అనేది మీ మొహం పైన ఉన్నప్పుడు మీకు మిర్రర్లో అదే కనబడుతుంది. సో మిర్రర్ని మీరు ఎంత క్లీన్ చేసినా క్లీన్ అవ్వదు. బయట ప్రపంచంలో ఎంత చేంజెస్ని తీసుకొచ్చినా చేంజెస్ జరగవు, because లోపల చేంజ్ అనేది జరగాలి. ఇక్కడ as I clean myself, ఎప్పుడైతే నేను నాలో నేను క్లీన్ చేసుకుంటున్నానో then the world gets cleaned. అప్పుడే వరల్డ్ క్లీన్ అయిపోతుంది, అప్పుడే బయట సొల్యూషన్స్ కనబడుతుంటాయి, బయట రిజల్ట్స్ స్టార్ట్ అవుతుంటుంది. బయట మీరు అనుకున్న రిజల్ట్స్, మనీ ప్రాబ్లం అయితే ఆ మనీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎవరైతే మీకు డబ్బు ఇవ్వాలో వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా జరుగుతుంది my dear friends. ఎక్కడ క్లీనింగ్ జరగాలి? లోపల. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? మీరు ఏ వైబ్రేషన్లో ఉంటారో ఆ వైబ్రేషన్ని మీరు అట్రాక్ట్ చేసుకుంటారు. అంటే మీరు ఒక నెగిటివ్ వైబ్రేషన్లో ఉంటే నా డబ్బులు పోయాయి, నాకు డబ్బులు రావట్లేదు అనే ఒక వైబ్రేషన్లో ఉంటే అదే సిచ్యువేషన్ అట్రాక్ట్ చేసుకుంటారు. ఇంకా ఎక్కువ మంది చీటర్స్ మీ లైఫ్లోకి వస్తారు, ఇంకా ఎక్కువ మంది ప్రాబ్లం ఇచ్చే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటారు. సో హోపోనోపోనో కాన్సెప్ట్ ఏం చెప్తుందంటే, when my work is to clean myself, అంతే. ఇప్పుడు ప్రాబ్లం ఉంది, ఇప్పుడు నేను దాన్ని క్లీన్ చేసుకోవాలి. As I clean myself the world gets cleaned. ఎప్పుడైతే నన్ను నేను హీల్ చేసుకుంటానో అప్పుడు ఈ బిహేవియర్ చేంజ్ అవుతుంది. ఇరిటేట్ చేసే హస్బెండ్ అయితే తన బిహేవియర్ చేంజ్ అవుతుంది, ఎందుకంటే లోపల మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్నారు. గమనించండి, ట్రిగ్గర్ అనేది మనలో ఉంది. ఆ ట్రిగ్గర్ మనలో ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి ప్రెస్ చేస్తున్నారు, లేదా అక్కడ నుంచి ఆ బిహేవియర్ వస్తుంది. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఎంత బ్యూటిఫుల్ క్రియేషన్ అంటే, మీలో గిల్ట్ ఫీలింగ్ అనేది ఒకటి ఉంటే ఎప్పుడైనా మీ చుట్టూ ఉండే వాళ్ళు అందరూ వచ్చి మిమ్మల్ని ఏం చేస్తారంటే మీరు గిల్టీగా ఫీల్ అయ్యేలాగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు. మీలో యాంగర్ కనుక ఉన్నట్టయితే, మీలో ఆ యాంగర్ మెమరీస్ కనుక ఉన్నట్టయితే, యాంగర్ డేటా కనుక ఉన్నట్టయితే, దీన్ని మనం డేటా మెమరీస్ అంటాం. సో ఆ డేటా కనుక మనలో ఉన్నట్టయితే బయట వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా మీ కోపాన్ని ఇచ్చేస్తారు. అంటే అది మీ మదర్ అవ్వచ్చు, మీ ఫాదర్ అవ్వచ్చు, మీ హస్బెండ్, వైఫ్, మీ పిల్లలు ఎవరైనా సరే, నేబర్స్ అవ్వచ్చు, ఎవరో అన్నోన్ పర్సన్ కూడా వచ్చి మీకు యాంగర్ ఇచ్చి వెళ్తాడు, ఎందుకంటే ఆ ప్యాటర్న్లో మీరు ఉన్నారు కాబట్టి. So it's because I'm the world, right? నేనే క్రియేట్ చేస్తున్నాను. మనం మన హిందూ ఫిలాసఫీలో కనుక చూస్తే అహం బ్రహ్మాస్మి అంటే నా ద్వారానే ఇదంతా క్రియేట్ అయింది, నేనే క్రియేట్ చేశాను. సో మనలో ఒక ఎలిమెంట్ ఉంది, డివైన్ ఎలిమెంట్ ఉంది. ఆ డివైన్ ఎలిమెంట్తో కనెక్ట్ అవ్వాలి, చాలా important. So as I clean myself the world gets clean. World అంతా క్లీన్ అయిపోతుంది, because I'm the world and all outside of me is a projection of my illusion. అంటే నేను ఏదైతే పర్సెప్షన్ చేస్తున్నానో ఆ పర్సెప్షనే రియాలిటీగా క్రియేట్ అవుతుంది. దీన్నే మనం క్వాంటమ్ ఫిజిక్స్లో అబ్జర్వర్ ఎఫెక్ట్ అంటాం my dear friends. So observer effect అంటే ఏంటి? ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు, దీన్ని డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ అంటారు. డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్లో ఒక ఎలక్ట్రాన్ ఎప్పుడైతే పాస్ చేశారో అక్కడ ఎవరు అబ్జర్వ్ చేయకపోతే అది వేవ్ లాగా ఉంది, అదొక వేవ్ లాగా ఉంది. బట్ ఎప్పుడైతే ఒక అబ్జర్వర్ని అక్కడ పెట్టారో, అబ్జర్వ్ చేయడానికి ఒక మషిన్ని పెట్టారో, అది వేవ్ నుంచి పార్టికల్గా మారింది. అంటే అబ్జర్వర్ ఉన్నప్పుడు మాత్రమే పార్టికల్గా కనబడుతుంది. అంటే అంతకు ముందు అది వేవ్ ఫామ్లో ఉంది, అబ్జర్వర్ ఉన్నప్పుడు పార్టికల్గా మారింది. అంటే నేను ఏదైతే పర్సెప్షన్ చేస్తున్నానో అదే ప్రొజెక్షన్ లాగా బయటకు వస్తుంది. అంటే మీరు ఒక ప్రొజెక్టర్లో చూస్తే మనకు బయట కనిపించేది ఏంటి? ఒక మూవీ స్క్రీన్ పైన కనబడుతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఆ స్క్రీన్ పైన మీరు వెళ్ళి మీరు రాస్తున్నారు, దాన్ని డిలీట్ చేయాలనుకుంటున్నారు. బట్ అక్కడ లేదు, ప్రొజెక్షన్లో ఉంది. ప్రొజెక్టర్ ఏది ప్లే చేస్తుందో అదే అక్కడ కనబడుతుంది. So we have to understand this is projection. నా లోపల ఉంది, బయట ప్రొజెక్ట్ అవుతుంది. ఇప్పుడు నేను చేంజ్ చేసుకోవాలి నా లోపల, అప్పుడు మాత్రమే బయట రిలీజ్ అవుతుంది. సో ఇక్కడ మన వర్క్ ఏంటి? మీరైనా నేనైనా ఎవరైనా చేయాల్సిందేంటి? ఇప్పుడు ప్రాబ్లం ఉంది, వాళ్ళని బ్లేమ్ చేసే బదులు, వాళ్ళని క్రిటిసైజ్ చేసే బదులు మీరు ప్రొద్దు నుంచి రాత్రి వరకు వాళ్ళని బ్లేమ్ చేస్తూనే ఉండండి, క్రిటిసైజ్ చేస్తూనే ఉండండి. చేంజ్ అవుతుందా? చేంజ్ అవ్వదు my dear friends. ఇక్కడ నన్ను నేను హీల్ చేసుకోవాలి, నాలో లవ్ని నింపాలి, నాలో పీస్ని నింపాలి, నాలో హ్యాపీనెస్ నింపాలి, నాలో చేంజ్ నింపాలి, నాలో గ్రాటిట్యూడ్ని నింపాలి. ఎప్పుడైతే లోపల చేంజెస్ అవుతుందో అప్పుడు బయట చేంజెస్ అనేది కనబడుతుంది. అది మీరందరూ గమనించారు. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ చాలా స్ట్రెస్లో ఉన్నాడు, టెన్షన్లో ఉన్నాడు, వర్రీలో ఉన్నాడు, ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నాడు. తను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే ఆ జర్నీలో మంచి మంచి గార్డెన్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకుంటున్నారు, అక్కడ చాలా మంచి విషయాలు జరుగుతున్నాయి. దానిపైన అటెన్షన్ ఉంటుందా? ఉండదు. ఎందుకంటే తనలో టెన్షన్ ఉన్నప్పుడు తను బయట ఫోకస్ చేయలేడు. బట్ అదే పీస్ఫుల్గా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు, తను నడుచుకుంటూ ఇంటికి వస్తున్నాడు. సో తనకు ఆ రోజు గార్డెన్ కనబడింది, గార్డెన్లో మంచి ఫ్లవర్స్ కనబడ్డాయి, మంచి బ్యూటిఫుల్గా బటర్ఫ్లైస్ కనబడ్డాయి, ఇన్ఫ్యాక్ట్ చిన్నపిల్లలు ఆడుకోవడం కనబడింది, అండ్ ఈ సో హ్యాపీ. ఇప్పుడు కూడా చూడండి, మీరు కనుక ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నప్పుడు టెన్షన్లో కనుక ఉన్నట్టయితే మీకు ప్రతిదీ టెన్షన్ లాగానే కనబడుతుంది. ఎందుకంటే మీరు టెన్షన్లో ఉన్నారు కాబట్టి ఆ టెన్షన్ అంతా మీకు అలా కనబడుతుంది. బట్ మీరు కనుక ఆ టెన్షన్ని రిలీజ్ చేస్తే మీకు హ్యాపీనెస్ కనబడుతుంది, మీకు అక్కడ రియాలిటీ అనేది కనబడుతుంది. So friends, I'm telling all of you, ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆ టెన్షన్ని మీరు బయట పెట్టండి, దాన్ని తీసేయండి, హీలింగ్ స్టార్ట్ చేయండి. హోపోనోపోనో ప్రేయర్స్ ఉంటాయి, చాలా బ్యూటిఫుల్ ప్రేయర్స్ ఉంటాయి. ఎప్పుడైతే మీరు దానికి కనెక్ట్ అవుతారో అప్పుడు హీలింగ్ అనేది జరుగుతుంది. సో ప్రాబ్లం వరల్డ్లో ఉందనుకుంటాం. ఎస్, నేను వాళ్ళని చేంజ్ చేయాలి, హస్బెండ్ని చేంజ్ చేయాలి, వైఫ్ని చేంజ్ చేయాలి, రైట్, పిల్లల్ని చేంజ్ చేయాలి, నేను ప్రపంచాన్ని చేంజ్ చేయాలి. ప్రపంచం చేంజ్ అవ్వదండి, మీరు చేంజ్ అయితే ప్రపంచం ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది, right? So be the change that you would like to see in the world. మీరు వరల్డ్లో ఎలాంటి చేంజ్ చూడాలనుకున్నారో అది మీలో తీసుకురండి, అప్పుడు అక్కడ బయట కనపడుతుంది, రైట్? సో ఈ కాన్సెప్ట్ ఫస్ట్ అర్థం చేసుకోవడానికి కొద్దిగా డిఫికల్ట్ అనిపిస్తుంది, బట్ ఈ కాన్సెప్ట్ అర్థమైతే దీన్ని ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తామో it becomes easier, right? So problem ఉన్నప్పుడు నేనేం చేయాలి? ఓన్లీ క్లీనింగ్, హోపోనోపోనో ద్వారా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేయాలి. So it is my responsibility. Friends, ఇక్కడ గమనించండి, ఎవరో ఏదో చేయాలి అంటే నా లైఫ్ చేంజ్ అవ్వాలంటే ఎవరో ఏదో చేంజ్ అవ్వాలి, ఎవరో రావాలి నా లైఫ్లోకి అనుకుంటాడు. బట్ వస్తారా? చూడండి, మీరు హెల్తీగా ఉండాలంటే మీరు మంచి హెల్తీ డైట్ తీసుకోవాలి, మెడిటేషన్ చేయాలి, టైంకు పడుకోవాలి, ఎక్కువ ఫోకస్ మీ హెల్త్ పైన పెట్టాలి, ఎక్సర్సైజ్ పైన, జిమ్ పైన, వాకింగ్ పైన. అది మీ రెస్పాన్సిబిలిటీ my dear friends.
చూడండి, మీకు పీస్ ఆఫ్ మైండ్ కావాలంటే మీరు మెడిటేషన్ చేయాలి. నేను ఎంతసేపు మెడిటేషన్ చేసినా అది మీకు పీస్ ఆఫ్ మైండ్ ఇవ్వదు. So that is your responsibility. So మీ లైఫ్లో ఇప్పుడు ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో దానికి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. So it is my responsibility to fix everything I experience from the inside of me. ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఎక్కడి నుంచి వస్తుంది? ఇన్సైడ్ ఆఫ్ మీ, నా లోపల నుంచి వస్తుంది. కాబట్టి నేను దీన్ని హీల్ చేసుకోవాలి. ఎప్పుడైతే నేను దాన్ని హీల్ చేసుకుంటానో అది బయట హీలింగ్ అనేది జరుగుతుంది. So I have to heal inside of me by connecting to the divine. Yes, ఆ డివైన్తో కనెక్ట్ అవ్వాలి. ఎందుకంటే మనలో ఒక డివినిటీ ఉంది my dear friends. చాలామంది క్వశ్చన్ అడుగుతారు, సార్ డివినిటీ ఉందా? సో అహం బ్రహ్మాస్మి అంటే ఏంటి? ఎస్, నాలో ఒక డివినిటీ ఫోర్స్ ఉంది. ఆ డివైన్లో ఏదైతే ఫోర్స్ ఉందో అదే ఫోర్స్ ఉందండి. ఇప్పుడు మనం గమనిస్తే మన బాడీలో చాలా ప్రాసెసెస్ జరుగుతున్నాయి. ఇప్పుడు రైట్ now మీరు ఫుడ్ తినుంటే డైజెషన్ ప్రాసెస్ జరుగుతుంది, చాలా కెమికల్స్ రిలీజ్ అవుతున్నాయి, మీ బాడీలో చాలా cells, millions of cells create అవుతున్నాయి, చనిపోతున్నాయి. ఇవన్నీ రైట్ now ఇప్పుడు ఈ మూమెంట్లో జరుగుతుంది మీ బాడీలో. నౌ ఇదంతా ఎవరు చేస్తున్నారు? మీ బోన్స్ గ్రో అవుతున్నాయి, మీ బాడీలో చాలా సెల్స్ చనిపోతున్నాయి, గ్రో అవుతున్నాయి, మీ బాడీ వైరస్కి అగేన్స్ట్గా పనిచేస్తుంది. ఇదంతా ఎవరు చేస్తున్నారు? మీరు ఫుడ్ తినేటప్పుడు చూడండి, మంచి చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. తిన్న తర్వాత మీరు కూర్చొని ఆలోచిస్తారా, ఇప్పుడు నా స్టమక్ పనిచేయకపోతే ఎలా, నా కెమికల్స్ పనిచేయకపోతే ఎలా, నా ఇంటెస్టైన్లో సరిగ్గా రియాక్షన్ జరగకపోతే ఎలా, ప్రోటీన్స్ కనుక బ్రేక్ డౌన్ అవ్వకపోతే ఎలా, నా కిడ్నీస్ పనిచేయకపోతే ఎలా అని ఆలోచిస్తున్నారా? ఇవన్నీ ఆటోమేటిక్గా పనిచేస్తున్నాయి వితౌట్ your awareness. అంటే మనలో ఒక డివినిటీ ఉంది. So it is my responsibility to fix everything I experience from inside of me. నా లోపల జరుగుతుంది కాబట్టి it is my responsibility. ఎందుకంటే మీరు ఇరిటేట్ అవుతున్నారు, ఆ ప్రాబ్లం వల్ల మీరు డిస్టర్బ్ అవుతున్నారు, ఆ ప్రాబ్లం వల్ల మీకు ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. So you have to fix that, దాన్ని ఫిక్స్ చేసుకోవాలి. And you have to say I love you, right? ఎందుకంటే ఇక్కడ సబ్ కాన్షియస్, కాన్షియస్ మైండ్ అనేది ఈ రెండు కూడా సరిగ్గా పనిచేస్తేనే రిజల్ట్స్ వస్తాయి my dear friends. ఇప్పుడు చూడండి, బయటకేమో నేను హ్యాపీగా ఉండాలి, నేను సక్సెస్ఫుల్గా బిజినెస్ చేయాలి, నేను ఒక మంచి నేను మిలియనర్ అవ్వాలి, బిలియనర్ అవ్వాలి. లోపల బిలీఫ్స్ ఏంటి? సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న బిలీఫ్ ఏంటి? నేనేం చేయలేను, నేను ఎందుకు పనికిరాను, నా లక్ సరిగ్గా లేదు, నా జాతకంలోనే నేను సక్సెస్ అవుతానని రాసలేదు, నాకు బిజినెస్ చేయడం రాదు, నాకు మార్కెటింగ్ రాదు, అసలు నేనేం చేయలేను, నా దగ్గర కమ్యూనికేషన్ లేదు. అంటే చూడండి, బయటకేమో నేను మిలియనర్ అవ్వాలి అండ్ లోపలేమో నాకు అంత సీన్ లేదు. సో ఇక్కడ ఏది రియాలిటీగా వస్తుంది? సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఉందో అది మాత్రమే రియాలిటీగా వస్తుంది. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే sub conscious mind is worried. ఆ సబ్ కాన్షియస్ మైండ్ని హీల్ చేయాలంటే we have this 4 set statement. I'm sorry for everything going on in me. అంటే నాలో జరుగుతున్న ప్రతి దానికి I'm sorry, నాలో ఉన్న ప్రతి మెమరీకి I'm sorry. ఈ మెమరీ వల్ల నాకు బయటి ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు నేను చూస్తున్నాను, మనీ రిలేటెడ్ ఛాలెంజ్ని చూస్తున్నాను, రిలేషన్షిప్లో హస్బెండ్ వైఫ్ మధ్య గొడవ జరుగుతుంది, రెస్పెక్ట్ దొరకట్లేదు, ప్రతి చిన్నదానికి పెద్దదానికి గొడవ జరుగుతుంది. ఇదంతా నేను క్రియేట్ చేసుకున్నాను కాబట్టి I'm sorry, please forgive me, నన్ను క్షమించు, thank you so much, ఈ ప్రాబ్లం వల్ల నాకు ఇది గమనించేలా చేసినందుకు thank you so much and I love you. మన సబ్ కాన్షియస్ మైండ్కి చెప్తున్నాం.
మనలో ఉన్న డివినిటీకి చెప్తున్నాం, I love you to the divine to fix everything on the outside. So అక్కడ ఒక పిటిషన్ ఇస్తున్నాం, నా లోపల ఉన్న మెమరీస్ని క్లీన్ చేయండి, సో that ఈ బయట ప్రపంచంలో నేను చూసేది మనీ ప్రాబ్లం, రిలేషన్షిప్ ఇష్యూ, లేదా కెరియర్ రిలేటెడ్, బిజినెస్ రిలేటెడ్, లేదా జాబ్ లేదు, లేదా మీరు అనుకుంటున్న వ్యక్తితో మీ రిలేషన్ సరిగ్గా లేదు, ఏదైనా సరే ఇప్పుడు నేను బయట చూస్తున్నాను కాబట్టి ప్లీజ్ హీల్ మీ, లోపల నుంచి నన్ను హీల్ చేయండి అని ఒక రిక్వెస్ట్ పెడుతున్నాము, ఒక పిటిషన్ని పెడుతున్నారు, రైట్? సో ఎప్పుడైతే ఇది జరుగుతుందో డివినిటీ నుంచి క్లీనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. So very important is that I'm cleaning my memories. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, నా మెమరీస్ని నేను క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, నేను నా మెమరీస్, నా సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీస్ ఏవైతే వస్తున్నాయి ఎన్నో జనరేషన్ నుంచి, ఎన్నో లైఫ్ టైం నుంచి, నా యాన్సెస్టర్ నుంచి, నా కుటుంబ సభ్యుల నుంచి, ఇవన్నీ మెమరీస్ వస్తున్నాయి. ఇప్పుడు మీ బాడీలో డిఎన్ఏ ఉంది, ఆ డిఎన్ఏ ఎలా వచ్చింది మీకు? ఎస్, ఈ క్వశ్చన్ అడుగుతున్నాను, మీరే చెప్పండి, ఈ డిఎన్ఏ ఎక్కడి నుంచి వచ్చింది? You got your DNA from ancestors. Ancestors అంటే మదర్, ఫాదర్, అమ్మా నాన్న, వాళ్ళ యొక్క అమ్మా నాన్న, వాళ్ళ అమ్మా నాన్న, ఇలా చూస్తూ వెళ్తుంటే వాళ్ళందరిలో ఉన్న డిఎన్ఏ ఉన్న బెస్ట్ కాంబినేషన్ మీ బాడీలో ఉంది ఇప్పుడు. అంటే వాళ్ళ డిఎన్ఏతో పాటు వాళ్ళ బిలీఫ్స్ వచ్చాయి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చాయి, వాళ్ళ బాధలు, వాళ్ళ యొక్క భయాలు, వాళ్ళ యొక్క టెన్షన్స్, వాళ్ళ యొక్క వర్రీస్, వాళ్ళు ఏదైతే ఆలోచించారో అవన్నీ ఆలోచనలు మీలో ఉన్నాయి. సో ఒకప్పుడు మనం అడవిల్లో ఉండేవాళ్ళం. ఎస్, అడవిలో ఉన్నప్పుడు మనకు ఎక్కడి నుంచి పులి వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి సింహం వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి ఒక స్నేక్ వస్తుందో తెలియదు. సో అప్పుడు భయాలు అనేది కామన్, because ఆ టైంలో అది కావాలి. బట్ ఇప్పుడున్న టైంలో, now right now ఈ టైంలో ఈ భయాలు, ఈ యొక్క టెన్షన్స్ అవసరం my dear friends. ఎందుకంటే బయటకు వెళ్ళగానే మీకు ఎక్కడ పులి కనబడుతుంది, ఎక్కడ సింహం కనబడుతుంది, ఇలా జరుగుతుందా? నో, ఇదంతా జరగదు. బట్ మీ మైండ్ అలా క్రియేట్ చేస్తుంది, అలా క్రియేట్ చేస్తుంది కాబట్టి దాన్ని మనం హీల్ చేసుకోవాలి. So I'm cleaning my memories. ఇక్కడ నేను నా మెమరీస్ని క్లీన్ చేసుకోవడం చాలా చాలా important. So very important is that the pain inside of me is a shared memory. ఇప్పుడు చూడండి, హస్బెండ్తో లేదా వైఫ్తో లేదా పిల్లలతో లేదా ఎవరైనా సరే మన లైఫ్లో ఉన్న వాళ్ళందరితో కూడా మనం మెమరీస్ని షేర్ చేసుకుంటున్నాం. చూడండి, ఒక ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫాదర్కి హెల్త్ సరిగ్గా లేదు. సో ఆ ఫాదర్కి హెల్త్ సరిగ్గా లేకపోవడం వల్ల, తను ఆఫీస్కి వెళ్ళకపోవడం వల్ల, తన బిజినెస్ సరిగ్గా నడవడకపోవడం వల్ల ఆ ఫాదర్ ఎఫెక్ట్ అవుతున్నారు, ఆ ఇంట్లో మదర్ ఎఫెక్ట్ అవుతున్నారు, ఆ ఫ్యామిలీలో అందరూ ఎఫెక్ట్ అవుతున్నారు. మళ్ళీ గమనించండి, ఆ ఫ్యామిలీలో అందరూ ఎఫెక్ట్ అవుతున్నారు, ఎందుకంటే అందరూ షేర్డ్ మెమరీస్లో ఉన్నారు. ఇంట్లో ఒక పర్సన్కి ప్రాబ్లం అయితే అందరూ ఎఫెక్ట్ అవుతున్నారు అంటే అక్కడ షేర్డ్ మెమరీ అని ఉంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ జపాన్లో ఏదో జరిగితే అది నన్ను ఎఫెక్ట్ చేయదు, బట్ ఇండియాలో ఇప్పుడున్న నేనున్న సిటీలో ఏదైనా జరిగితే, నా పక్కింట్లో ఏదైనా జరిగితే దానికి ఎఫెక్ట్ నాలో ఉంటుంది. అంటే నేను దేంతో షేర్డ్ మెమరీస్ని షేర్ చేసుకుంటున్నానో దాంట్లో ఏదైనా జరిగితే అది నాకు ఎఫెక్ట్ అవుతుంది. So the pain inside of me is a shared memory, దాన్ని మనం హోల్డ్ చేస్తున్నాం. సో డాక్టర్ హ్యూలెన్ ఎప్పుడైతే తను ఒక మెంటల్ హాస్పిటల్లో తను ఒక డాక్టర్ లాగా పనిచేయడం స్టార్ట్ చేశాడో, తన చుట్టూ ఉన్న పేషెంట్స్ అందరూ కూడా తనతో షేర్డ్ మెమరీస్ ఉన్నాయి, అందుకనే వాళ్ళు తన లైఫ్లోకి వచ్చారు. తను ఏం చేశాడు? లేదు, ఇలాంటి హాస్పిటల్లో నేను ఉండను, నన్ను బయటికి పంపించండి అని తను ఏడ్చుకుంటూ కూర్చోలేదు my dear friends. తనను క్లీన్ చేసుకున్నాడు, తనని తను హీల్ చేసుకున్నాడు. ఎప్పుడైతే తనని తను హీల్ చేసుకున్నాడో, he knew that it was a program. నాకు అర్థమైంది ఏంటంటే,